జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, Darsi ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఈరోజు తాళ్లూరు మండలంలో పర్యటించారు. ముందుగా కొత్తపాలెం గ్రామంలో పొలిమేర బాలకోటిరెడ్డి వెంకట చైతన్యల వివాహ వేడుకల్లో పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదించారు. అనంతరం మాధవరం గ్రామంలో నుసుం శివారెడ్డి అఖిల వివాహ కార్యక్రమంలో పాల్గొని వధూవరులను ఆశీర్వదించారు. పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
Like, share, subscribe, and get notification.